బంగారాన్ని నమ్మి కాలిపోయాడు. భవనాలను నమ్మి, రాజ్యాలను నమ్మి, బలాధికారాన్ని నమ్మి తరిమివేయబడి గడ్డి మేశాడు. నరులను ఆశ్రయించి శరీరం తమకు ఆధారం చేసుకొని యెహోవా మీద నుండి హృదయాన్ని తొలగించుకొని శాపగ్రస్తులయ్యారు. హల్లెలూయా. నీ ప్రాణంతో చెప్పు, నా ప్రాణమా నువ్వు బంగారాన్ని ఆధారం చేసుకోబాకు. నా ప్రాణమా నువ్వు బలాన్ని ఆధారం చేసుకోబాకు. నా ప్రాణమా నువ్వు ధనాన్ని ఆధారం చేసుకోబాకు. నా ప్రాణమా నీకు విస్తారమైన ధనము లేదా ధాన్యం పండితే దాన్ని ఎక్కడ దాచుకోవాలని ధాన్యం మీద ఆశ పెట్టుకోబాకు. నీ ప్రాణాన్ని బంగారం వైపు త్రిప్పవద్దు. నీ ప్రాణంతో చెప్పు, బంగారాన్ని నమ్ముకోవద్దు. నీ ప్రాణంతో చెప్పు, నీ బలాన్ని ఆధారం చేసుకోవద్దు. నీ ప్రాణంతో చెప్పు, నీ అందాన్ని ఆధారం చేసుకోవద్దు. నీ ప్రాణంతో చెప్పు, నీ ఆస్తిని ఆధారం చేసుకోవద్దు. నీ ప్రాణంతో చెప్పు, ఎల్లప్పుడూ యెహోవా యందు నమ్మిక ఉంచు. నీ ప్రాణంతో చెప్పు, నా ప్రాణమా నువ్వేలా కృంగి ఉన్నావు, నీ ప్రాణాన్ని అలవాటు చేయి, నీ ప్రాణానికి నేర్పించు, నీ ప్రాణానికి దేవుని వైపు చూడడం, దేవుని మీద ఆనుకోవడం, దేవుని మీద ఆధారపడడం నేర్పించు. దేవునికి స్తోత్రం చెప్దామా?